నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిజామాబాద్లో ఈ నెల పదిహేడున ఇది నిర్వహణలో ఉన్న కానిస్టేబుల్ ప్రమోద్ను చోరీ కేసులో అదుపులోకి తీసుకున్న రౌడీ షీటర్ రియాజ్ కత్తిపోట్లకు పాల్పడాడు. చూడండి, ఈ నెల నిజామాబాద్లో పదిహేడో తారీఖున రియాజ్ అనే అతను అదుపులోకి తీసుకున్నాడు కానిస్టేబుల్ ప్రమోద్ గారు. తీసుకున్న తర్వాత అతన్ని బండి మీద తీసుకెళ్తూ ఉంటే ప్రమోద్ గారిని కత్తితో పొడిచి దారుణంగా దారుణంగా పాడు చేశాడు మన రియాజ్. ఈ రియాజ్ ఎలాంటోడంటే బైక్ దొంగతనాలు, ఇతని మీద చాలా కేసులు ఉన్నాయి. ఈ ఇతని కోసం ఇతను రియాజ్ ఎలాంటోడు అనేది మనం ఒకసారి చూసుకుంటే, నిజామాబాద్లో ఉన్న ఈ రియాజ్ ఎలాంటోడు ఏమనేది ఒకసారి మనం చూసుకుంటే పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ఇతని మీద చాలా కేసులు ఉన్నాయి. యాభై కేసులు బైకులు, బుల్లెట్ వాహనాలు దొంగతనానికి సంబంధించి కాగా ఐదు చైన్ స్కానింగ్ కేసులు, రెండు దోపిడీ కేసులు, మూడు అత్యాయత్నం కేసులు, ఒక హత్య కేసు ఉన్నాయి. మహారాష్ట్రలో మరో ఆరు కేసులు రియాజ్పై నమోదయ్యాయి. రియాజ్ ముఖ్యంగా బైకులు, బుల్లెట్ వాహనాలను చోరీ చేసి వాటి ఇంజన్ నెంబర్లు మార్చి మహారాష్ట్రలో అమ్మేవాడు. కాగా రియాజ్ను సిపిఎస్ పోలీసులు గతంలో పోలీస్ స్టేషన్లో ఇబ్బందులకు గురి చేసి గురి చేసినట్లు తెలిసింది. దీంతో మళ్ళీ ఇబ్బందులకు గురి చేస్తారన్న భయంతో కానిస్టేబుల్ కత్తితో పొడిచి పరారైనట్లు ప్రచారం జరుగుతుంది. ఇతని మీద ఏమిటంటే రియాజ్ మీద చాలా కేసులు ఉన్నాయి. ఇతను నిజామాబాద్లో చాలా కేసులు కూడా ఉన్నాయి. ఈ రియాజ్ చిన్న చిన్న దొంగతనాలతో తన నేర ప్రవృత్తిని ప్రారంభించాడు నిజామాబాద్లో. అతని వయసు ఎంత కూడా తక్కువ వయసు అండి, ఇరవై నాలుగేళ్ళు అంట రియాజ్ వయసు. అతను చిన్న వయసే, కానీ అతను ఒక సిపిఐ మన కానిస్టేబుల్ను ప్రమోద్ గారిని కత్తితో పొడిచి చంపి పారిపోయాడు. అతని మీద చాలా కేసులు ఉన్నాయి. చిన్న చిన్న దొంగతనాలు నుంచి నేర స్థాయికి ఎదిగాడు అతను. మహారాష్ట్రలో కూడా కేసులు ఉన్నాయి ఈ రియాజ్. అవసరాలకు దొంగతనం చేసే స్థాయి నుంచి పెద్ద పెద్ద నేరాలు చేసే స్థాయికి ఎదిగాడు. డాన్ కావాలనుకుని నేరాలు చేసి పోలీసు చేతిలో హతమయ్యాడు. రియాజ్ తొలుత గత ఏడాది వద్ద హత్యకు గురైన పాత నేరస్తుడు అరీఫ్కు అనుచరుడిగా ఉన్నారు. అరీఫ్ మరణం తర్వాత సయీద్ గ్యాంగ్లో చేరాడు. రియాజ్పై అరవై ఒక్క కేసులు ఉన్నట్లు, వీటిలో నలభై ఒక్క కేసులు విచారణకు అతడు హాజరైనట్లు తెలుస్తుంది. మరో ఇరవై కేసులకు సంబంధించి రియాజ్ కోసం పోలీసులు కొద్ది రోజులుగా గాలిస్తున్నారు. మొత్తం కేసుల్లో యాభై కేసు యాభై కేసులు బైకులు, బుల్లెట్లు అయ్యే ఇతని మీద ఉన్నాయండి. ఇతను నిజామాబాద్లో రియాజ్ బాగా బాగా రౌడీయిజం చేస్తూ ఉంటాడు. ఇతను ఏమి ఎట్లా అనేది మనం ఒకసారి చూసుకుంటే, ఇతను కేసులకు కోర్టులకు హాజరైన కేసులు, ఈ చిల్లర కేసులు, ఈ దొంగతనాలతో రియాజ్ ఉండేవాడు. అట్లాంటి రియాజ్ను పట్టుకోవడానికి ప్రమోద్ గారు, మన కానిస్టేబుల్ ప్రమోద్ గారు ఎంటర్ అయ్యారు. ప్రమోద్ గారు ఎంటర్ అయిన తర్వాత ఈ పరిస్థితి ఏమైందంటే, ఈ నెల పదిహేడో తారీఖు నిజామాబాద్లో సిపిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్పై కత్తితో పాల్పడి హత్య చేసిన రియాజ్ పోలీసుల కాల్పుల్లో కూడా అతని ప్రాణం హతమయ్యాడు. ఏమిటంటే, జిల్లా కేంద్ర ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రియాజ్ అక్కడే డ్యూటీలో ఉన్న ఏఆర్ కానిస్టేబుల్ వద్ద తుపాకీ లాక్కొని తప్పించుకునే ప్రయత్నం చేశాడని, దీంతో ఆత్మరక్షణ కోసం పోలీసులు జరిపిన కాల్పుల్లో మృతి చెందాడని నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య తెలిపారు. సిపిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ను శుక్రవారం హత్య చేసి పరారైన రియాజ్ ఆదివారం మధ్యాహ్నం నగర శివారులోని, చూడండి ఆయన రియాజ్ ఎలాంటి వాడంటే, మన కానిస్టేబుల్ని హత్య చేసి పరారైపోయాడు. పరారైపోయి ఇంటికి వెళ్ళి బట్టలు మార్చుకొని మళ్ళీ బయటకు వచ్చాడు. కానీ అతను తప్పించుకోలేడు కదా పోలీసుల నిఘాలో. అట్లాంటి పోలీసులు ఏం చేశారు, అతను పట్టుకోవడానికి చాలా వేశాడు. ఏమర పరిస్థితి ఏమరంటే, పోలీసులు దొరకకుండా పారిపోయే ప్రయత్నంలో అతన్ని పట్టుకోవడానికి యత్నించి ఆసిఫ్ అనే వ్యక్తిపై రియాజ్ కత్తితో దాడి చేయగా ఇద్దరి మధ్య జరిగిన పెనుగులాటల్లో రియాజ్ కూడా తీవ్రంగా గాయపడ్డారు. దీంతో రియాజ్ను జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలోని నాలుగో అంతస్తులో ఖైదీలకు ఉంచే రూమ్ నెంబర్ నాలుగు వందల ఏడులో ఉంచారు. కాగా సోమవారం ఆసుపత్రి గదిలో అద్దాలు పగలగొట్టి డోర్ను కొడుతూ గొడవ చేస్తుండడంతో విధుల్లో ఉన్న ఆసుపత్రి సిబ్బంది ఏఆర్ కానిస్టేబుల్ రియాజ్ను బెడ్పై పడగొట్టే ప్రయత్నం చేశారని కమిషనర్ సాయి చైతన్య తెలిపారు. ఈ క్రమంలో రియాజ్ కానిస్టేబుల్ వద్ద ఉన్న తుపాకీని లాక్కొని ట్రిగ్గర్ నొక్కే ప్రయత్నం చేయగా తప్పని పరిస్థితుల్లో పోలీసులు కాల్పులు జరిపారని, దీంతో రియాజ్ మృతి చెందాడని వివరించారు. చూడండి, రియాజ్ మన పరిస్థితి ఏం చూస్తుంటే ప్రమోద్ను ఏఆర్ కా మన కానిస్టేబుల్ ప్రమోద్ గారిని చంపేశాడు. చంపిన తర్వాత ఇతనికి ఆ పోలీసులు చిక్కిన విషయం, పోలీసులు దొరకకుండా పారిపోయే ప్రయత్నంలో అతన్ని పట్టుకోవడానికి యత్నించిన ఆసిఫ్ అనే వ్యక్తిపై రియాజ్ కత్తితో దాడి చేశారు. అప్పుడు ఇద్దరికి పెనుగులాటలో గాయాలైనాయి. అట్లా రియాజ్ నిజామాబాద్ ఆసుపత్రిలో చేర్చగా అక్కడ ఆసుపత్రిలో గొడవ చేయడం, పోలీసుల మీద తిరగబడడం, పోలీసులని అట్లా చేస్తూ ఉన్న సమయంలో పోలీసులు ఆత్మలు జరిపిన కాల్పుల్లో రియాజ్ అక్కడక్కడే చనిపోయారు. కానీ రియాజ్ చేతిలో హత్యకు గురైన కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి ప్రభుత్వం గట్టిగానే ఆదరించిందండి. సీఎం రేవంత్ రెడ్డి గారు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. పోలీసు భద్రత ఎల్పర్ బోర్డుల నుంచి నలభై నాలుగు ఇరవై నాలుగు లక్షలతో పాటు ప్రమోద్ కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, మూడు వందల గజాల ఇంటి స్థలం, ఉద్యోగ విరమణ కాలం వరకు పూర్తి స్థాయి వేతనం అందించినట్లు కూడా తెలిపారు. చూడండి, ఆ ప్రమోద్ గారు రియాజ్ చేతిలో హత్యకు గురైన ప్రమోద్ గారికి కోటి రూపాయలు డబ్బులు ఇచ్చారు. ఇరవై నాలుగు లక్షలతో పాటు ఎల్పర్ నుంచి ఇరవై నాలుగు లక్షలు చెక్కు అందజేశారు. ఒకరికి ప్రభుత్వ ఉద్యోగము, మూడు వందల గజాల ఇంటి స్థలము, ఉద్యోగ విరమణ వయసంత వరకు పోలీసులు చూడండి అతనికి పూర్తి స్థాయి వేతనం అందిస్తున్నట్లు కూడా తెలిపారు. కాగా మన డీజీపీ సార్ గారు కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి మంగళవారం సాయంత్రము పరామర్శించారు. ప్రమోద్ చిత్రపటానికి పూలమాలలేసి నివాళులర్పించారు. మరోవైపు నిందితుడు రియాజ్ను పట్టుకునే క్రమంలో కత్తిపోట్లకు గురైన సయీద్ ఆసిఫ్ను అబిడ్స్లోని మల్లారెడ్డి ఆసుపత్రిలో డీజీపీ శివధర్ రెడ్డి, శాంతి భద్రతల విభాగం అదనపు D G Mahesh Bhagwat, Hyderabad commissioner C P Sajjanar మంగళవారం పరామర్శించారు. కత్తిపోట్లతో చేతికి తీవ్ర గాయాలు కావడంతో అత్యంత క్రిటికల్ పరిస్థితుల్లో ఆసిఫ్ ఆసుపత్రికి వచ్చాడని, చేతి ఎముక మాత్రమే కనిపిస్తుందని వైద్యులు ఆపరేషన్ చేతిని మళ్లీ యథారూపానికి తీసుకొచ్చారని చెప్పారు. ఆసిఫ్ ఆరోగ్య పరిస్థితిని ప్రస్తుతం నిలకడగా ఉందని, ఆయన చికిత్సకు అయ్యే ఖర్చునంతా ప్రభుత్వం భరిస్తుందని ప్రకటించారు. నేరగాడి చేతికి కత్తి ఉన్నప్పటికీ ధైర్యంగా అతన్ని పట్టుకోవడానికి ఆసిఫ్ చేసిన ప్రయత్నం అభినందనీయమే అన్నారు. ఆసిఫ్ కోలుకోవడానికి రెండు మూడు నెలలు పట్టొచ్చని తెలిపారు. అప్పటి వరకు అప్పటి వరకు ఆ తర్వాత కూడా ఆసిఫ్ కుటుంబాన్ని ఆదుకుంటామని డీజీపీ హామీ ఇచ్చారు. రియాజ్పై ప్రకటించిన యాభై వేల రివార్డును ఆసిఫ్ కుటుంబానికి అందజేశారు. కాగా riyaz encounter విషయంపై మానవ హక్కుల సంఘం నోటీసులు ఇచ్చిన విషయాన్ని ప్రస్తావించగా కేసు విచారణలో ఉండగా మాట్లాడడం సరికాదని అన్నారు. ఇదేనండి రియాజ్ రియాజు రియాజ్ ఇంటి వద్ద ఉద్రేకత, కానిస్టేబుల్ హత్య నిందితుడు riyaz encounter, rowdy sheeter Riyaz encounter, ఆసుపత్రిలో రౌడీ రియాజ్ సీన్, కానిస్టేబుల్ను చంపిన రియాజ్ అరెస్ట్ ఎలా దొరికాడంటే ఎన్కౌంటర్ చేయలేదు, రియాజ్ బతికే ఉన్నారని పోలీసులు, రియాజ్ని ఎన్కౌంటర్ లేపేసిన పోలీసులు, పండగ వేళ కానిస్టేబుల్ను చంపిన riyaz encounter, గన్ లాక్కునే సమయంలో ఘటన. చూడండి, ఈ రియాజ్ రౌడీ షీటర్ అట్లాంటి దొంగ బైక్ దొంగతనాలు చేస్తూ కానిస్టేబుల్ ప్రమోద్ గారిని చంపడం, తర్వాత తప్పించుకొని ఇంటికి పోయి బట్టలు మార్చుకోవడం, తర్వాత ఆసిఫ్ అనే అతన్ని అతను పట్టుకునే క్రమంలో కత్తిపోటుతో అతన్ని పొడచడం, పాపం అతను అబిడ్స్ హాస్పిటల్లో ఆసుపత్రిలో చేర్చడం, తర్వాత అతన్ని రియాజ్ను ఆసుపత్రిలో నిజామాబాద్ ఆసుపత్రిలో చేరిస్తే అక్కడ పోలీసుల మీద తిరగబడడం, వాళ్ళ గన్ను లాక్కొని వాళ్ళని లాగా కాల్చిపోవడం, ఆ ఆత్మరచంలో పోలీసులు చంపిన దాంట్లో రియాజ్ చనిపోవడం జరిగింది. రౌడీ షీటర్ రియాజ్ గారు చనిపోవడం జరిగింది. ఇదేనండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.